ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలు బాగా అయిపోయినాయి అని అంటే ఏదోలే ఏమో అని అనుకున్నా కానీ వామ్మో, కుల రాజకీయాలు అంటే కుల రాజకీయాలే, భయంకరమైన కుల రాజకీయాలు ఉన్నాయి ఏపీలో. ఈ కులం వాడు ఆధిపత్యం అంటే ఆ కులపోడు ఆధిపత్యం, మరి ఆడాధిపత్యం ఈడాధిపత్యం, మరి మా ఆధిపత్యం ఎప్పుడని ఇంకో కులం. కులాలుగా విడిపోయారు ఓటర్లంతా. సో ఒక కులాన్ని మచ్చిక చేసుకోవడానికి అధికార పార్టీ చేస్తున్నటువంటి ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. ఆ కులాన్ని మచ్చిక చేసుకోవడం పక్కన పెడితే ఆ కులపు ఓట్లు janasena tdp వైపు పడకుండా చూడడానికి మళ్ళా గుల్లలు పడుతుంది చూడు ycp పార్టీ. బాపురే, మామూలు స్కెచ్లు కాదు, మామూలు గొడవలు కాదు ఆ ఓటర్ల చుట్టూ. పవన్ కళ్యాణ్కి ఈసారి ఆ కులం కొంచెం దగ్గరగా అయ్యింది అని ఏ సర్వేల ద్వారా తెలుసుకున్నారో తెలియదు కానీ నిద్ర పట్టట్లేదు అసలు. ఎప్పుడు వీళ్ళని దూరం చేయాలి పవన్ కళ్యాణ్కి అని పన్నిన పన్నాగంలో ఆల్మోస్ట్ సక్సెస్ అవుతున్నారనే చెప్పొచ్చు. ఎస్, ఎందుకంటే చూస్తూనే ఉన్నాం ఆ లేఖలు రాయడం ఏందో, ఈయన విసుగొచ్చి నాకు ఆ సలహాలు ఇవ్వకండి అని చెప్పడం ఏందో, ఆ తర్వాత ఆ జోగయ్య గారి కుమారుడు ఈరోజే అందులోకి జాయిన్ అయిపోవడము ఆ పార్టీలోకి, వైసీపీలోకి. తర్వాత వెళ్ళిండో లేదో ఇంకా విమర్శలు. ఇక పవన్ కళ్యాణ్ ఏంది నాకు ముప్పై నిమిషాలే టైం ఇచ్చిండు, ఏదే అసలు మామూలు విమర్శలు కాదు. ఇంకా ఇన్ని రోజులు ఈ పార్టీలో ఉన్న మెంబరు అటు వెళ్ళగానే ఇంకా అందుకున్నాడు. ఏం జరుగుతుంది అసలు? కుల రాజకీయాలు రా బాబు, కంపు రాజకీయాలు అయిపోయినాయి. మా తెలంగాణలో ఉన్నాయేమో ఎక్కడో తెలియకుండా కొన్ని చోట్ల, కానీ మరీ ఇంత దారుణంగా అయితే లేవు. రాష్ట్రం మొత్తం కూడా ప్రభావితం అయ్యేలాగా మాత్రం మా దగ్గర కుల రాజకీయాలు జరగలే. ఈ పార్టీ బెస్టా, ఆ క్యాండిడేట్ బెస్టా, ఇదే చూసుకున్నాం తప్ప ఆ కులపోడికి మనం ఓటేయద్దు, ఈ కులపోడికి మనం ఓటేయాలి, ఇట్లాంటివి అయితే ఇక్కడ లెక్కలు లేవు. కానీ ఏపీలో మాత్రం పరిస్థితి అట్లా లేదు. ఇన్ని రోజులు వాళ్ళ కులపోళ్ళు ఉన్నారు కదా, ఈసారి వీళ్ళ కులపోళ్ళు ఉండాలి. వాళ్ళు కొన్నొద్దులు చేసారు, వీళ్ళు కొన్నొద్దులు చేసారు, ఇక మన కులం ఎప్పుడు చేసుడు, మనం కూడా చేసుకోవాలి కదా అని ఇంకొక కులం. దారుణంగా ఉంది పరిస్థితి. నిజంగా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ మొదటి నుంచి నేను ఒక కులం కోసం ఒక వ్యక్తి కోసం పార్టీ పెట్టలేదు, రాష్ట్ర ప్రయోజనాల కోసమే నేను పార్టీ పెట్టినా. నన్ను ఒక కులానికి నా పార్టీని కానీ నన్ను కానీ అంటగట్టకండి. నా పార్టీ అన్ని కులాలకు చెందింది, నేను అన్ని కులాల్ని హక్కున చేర్చుకునేటోడిని. కాబట్టి నాకు కానీ నా పార్టీకి కానీ ఒక కులాన్ని ఆపాదించకండి అని క్లియర్ కట్గా చెప్పుకుంటూ వస్తున్నాడు పాపం. ఎందుకంటే ఈ కుల రాజకీయాలు ఇది కాదు ప్రజలకు మంచి చేసేది, ప్రజలకు మంచి చేయడం ముఖ్యము. ఈ కులాలు కుంపట్లు మన స్వార్థాలు చూసుకోవడం ఏంది, ప్రజల్ని ఎవరు చూసుకోవాలి, నేను ప్రజల తరపున వస్తున్నా నా పార్టీ అనేది అని చెప్పేసి మొదటి నుంచి చెప్పుకుంటూ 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 వస్తున్నా సరే ఏది ఏమైనా ఇది జనసేనను ఒక కులానికి అంటగడుతూ ఒక కులం ఓట్లు janasena వైపు ఉన్నాయని చెప్పేసి ఆ కుల ఓట్లను పవన్ కళ్యాణ్కు దూరం చేయడానికి పన్నిన పన్నాగాలు అన్నీ ఇన్ని కాదు. ఎన్ని విమర్శలు, ఎన్ని దాడులు, ఎన్ని నిర్బంధాలు, ఎంత బ్యాడ్ చేయాలన్నా పవన్ కళ్యాణ్ కానీ janasena పార్టీని కానీ అంత బ్యాడ్ చేయడానికి ప్రత్యర్థులు కాచుకొని కూర్చున్నారు. అది ఇప్పుడు సరిగ్గా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఇంకొక నలభై ఐదు రోజులు ఉంది అనగా మామూలుగా తిప్పట్లేదు రాజకీయాలని. ఆల్మోస్ట్ అందులో సక్సెస్ అయిపోయారు కూడా. ఎందుకంటే జనసేనకు ఎవరైతే యూట్యూబర్లు కొంతమంది ఉన్నారో వాళ్ళు కూడా కొన్ని మాటల్ని వాళ్లకు ఆపాదించుకొని దూరం అవుతున్నారు జనసేనకి, పవన్ కళ్యాణ్కి. నాకు సలహాలు ఇవ్వకండి అని చెప్పేసి ఎవరినో అంటే వీళ్ళెందుకు తీసుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఇన్ని సంవత్సరాలుగా మీరు పవన్ కళ్యాణ్ ఏంది, తన వ్యక్తిత్వం ఏంది, ఈ పార్టీ ఏంది, ఇవన్నీ చూసి మీరు అతన్ని ఫాలో అవుతూ అతని మంచి కోరుతూ మీరు ఎన్నో వీడియోలు చేసి ఎన్నో సలహాలు ఇచ్చి ఎన్నో మంచి కార్యక్రమాల్లో మీరు భాగమయ్యి ఇప్పుడు సరిగ్గా ఎలక్షన్ ముందట మీరు హట్ అయిపోయి మిమ్మల్ని కాదు ఆయన అన్నది, ఆయన ఎవరిని అన్నాడో ap ప్రజలకు తెలుసు, ap రాజకీయాల్ని ఫాలో అవుతున్న తెలంగాణ ప్రజలు కానీ మిగతా ఎవరైనా కానీ అందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ అన్న మాటలు కొంతమందికి. స్పెషల్లీ జనసేనలో ఉన్నోళ్ళను ఏ ఆయన ఎందుకంటాడబ్బా అనే వ్యక్తి కాదైనా. ఆయనకు విసుగొచ్చింది, ఈ లేఖలేంది అసలు ఈ ఇరవై నాలుగేనా ఇరవై నాలుగేనా అని చెప్పేసి ఎవడెవడు తనను అంటా ఉంటే వాళ్లకు సమాధానం ఇచ్చాడు అంతే తప్ప ఈ మన janasena తరపున ఉన్న యూట్యూబర్లకు ఆయన ఏమాత్రం అనలేడు. ఆయన మీరు దూరం అవుతూ ఉంటే నాకు బాధగా అనిపిస్తుంది. కళ్యాణ్ దిలీప్ సుంకర గారు నిజంగా పాపం ఆయన ఎంతో కష్టపడే వ్యక్తి పార్టీ కోసం. మీరు దయచేసి అన్న మీరు మళ్ళీ janasena వైపే ఉండండి, ఎటు టర్న్ అవ్వకండి ప్లీజ్. ఎందుకంటే సరైన సమయం ఇది, ఎలక్షన్ ముందాట మీరు దూరం అవ్వకండి పార్టీకి. కొంచెం మీరు పెద్ద మనసు చేసుకొని ప్లీజ్ మీరు janasena వైపు ఉండి తన janasena పార్టీ కోసం కష్టపడండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లనే నైనికా టీవీ వాసుదేవన్ గారు ఇంకొక ఛానల్ కూడా గుర్తుకు రావట్లేదు, ఇందాక నుంచి ఆ ఛానల్ గుర్తు తెచ్చుకుంటున్నా కానీ రావట్లేదు. సో వాసుదేవన్ అన్న మీరు కూడా మంచి మంచి వీడియోలు చేస్తారు, మీ వీడియోలు చూస్తూ ఉంటాను నేను రెగ్యులర్గా. మీరు ఈ టైంలో ఈరోజే పెట్టి ఈరోజా అంతే పెట్టినట్టున్నారు ఇందాక ఆ వీడియో, అది చూసి నేను ఫీల్ అయిపోయాను. అంటే మీరు అర్థం చేసుకుంటారు అనుకున్నాను కానీ మీరు ఎందుకు అపార్థం చేసుకుంటున్నారో అర్థం కావట్లేదు.
ప్లీజ్ మీరు అండగా ఉండాల్సిన సమయం ఇదే. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎందుకు ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నాడో అతనికి ఒక క్లారిటీ ఉంది. ఈసారి వ్యూహం నాకు వదిలేయండి, నేను అందరికీ న్యాయం చేస్తానని అంటున్నాడు కదా, విందాం కదా. ఎవరికి నష్టం వినకపోతే? అతను ఫెయిల్ అయితే అతనికి నష్టం, అతని పార్టీకి నష్టం. ఒకసారి వింటే తప్పు పోయేదేముంది మనకు? వినకపోతే నష్టపోతాం, మళ్ళీ ఎక్కడ గొంగడి అక్కడే ఉంటుంది. వింటే మునిగిందేముంది, విందాం ఒకసారి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వ్యూహం కూడా ఈ ఎలక్షన్లో ఎలాగైనా సరే ఆ ఇరవై ఇరవై ఐదు స్థానాల్లో గెలిచి పార్టీని మెల్లగా అసెంబ్లీ వరకు తీసుకెళ్ళి, అటు పార్లమెంట్ వరకు తీసుకెళ్ళి, కొన్ని స్థానాల్లో గెలిచి అక్కడక్కడ మంచి లెవెల్కి తీసుకొచ్చి ఇక మెల్లగా ఈ ఐదు సంవత్సరాల్లో పార్టీని అన్ని నియోజకవర్గాల్లో బలంగా తయారు చేస్తూ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లకు ప్రిపేర్ అవ్వడంలో తను నిమగ్నమై ఉన్నాడు. అప్పటికి janasena ఒక్కటే ఆల్టర్నేట్ అవుద్ది, ఆపోజిట్లో ఉన్న ycp అంతే. tdp ది ఇంకా ఉండకపోవచ్చు, ఉన్నా సరే రాజకీయ ఉద్దండుడు చంద్రబాబు గారు రెస్ట్ తీసుకోవాల్సిన టైం వస్తుంది. ఆయన ఏమాత్రం కీలకంగా ఉన్నా ఈ ఎలక్షన్లోనే ఉంటాడు ఆయన కీలకంగా. ఆ తర్వాత అంతా నడిచేది పవన్ కళ్యాణ్ janasena, మన janasena ycp అంతే, ఈ రెండిటికే ఉంటుంది. తర్వాత వీళ్ళందరూ tdp మొత్తం అంతా ఏటొస్తారు, పవన్ కళ్యాణ్ వైపు ఉంటారు. ఈ మాట నేను చెప్పొచ్చో చెప్పరాదో తెలియదు కానీ అర్థం చేసుకుంటారని ఈ మాట నేను చెప్తున్నా. ఇదేమైనా తప్పైతే క్షమించండి. చెప్తున్నా కదా, ఇది చాలా పెద్ద స్కెచ్ అబ్బా పవన్ కళ్యాణ్ది, చాలా పెద్ద స్కెచ్. అది మీకు అర్థం కావట్లేదు. మీరు ఇది అర్థం చేసుకొని ఆయన వెంట నడిచి ఆయన బాగు కోరి ఆయన గెలిచే స్థానాల మీద దృష్టి పెట్టి గెలిచేలాగా చేసి అసెంబ్లీకి పంపి janasena పార్టీని కాపాడుకుందాం. ఇప్పటిదాకా చెప్తున్నా కదా ఓపెన్గా, కాపులైతే పెద్దగా janasena ను కానీ పీఆర్పీని కానీ పవన్ కళ్యాణ్ చిరంజీవిని ఆదరించలేదు. ఇది ఓపెన్ ఫ్యాక్ట్, దానికి కొన్ని లెక్కలు ఉన్నాయి. పీఆర్పీ పార్టీ పోటీ చేసినప్పుడు ఏమైంది కాపులు ఉన్న నియోజకవర్గాల్లో, తర్వాత janasena రెండు వేల పంతొమ్మిదిలో ఏమైంది. సో janasena రెండు వేల పంతొమ్మిదిలో గెలిచింది ఒకే ఒక స్థానం రాజోలు, అది కూడా ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీలు బలంగా ఉన్న ప్లేస్లో గెలిచింది. మరి కాపులు ఇరవై ఆరు నియోజకవర్గాల్లో ఉన్నారు, ఒక దగ్గర కూడా గెలవలేదు. పవన్ కళ్యాణ్ పోటీ చేసిన రెండు చోట్ల కూడా కాపులే ఎక్కువ, భీమవరం కానీ గాజువాక కానీ ఓడిపోయాడు, సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. సో ఇట్లాంటి నిజాలు భయంకరంగా ఉన్నాయి చాలా. నేను అది సపరేట్ వీడియో చేస్తా కావాలంటే. కాకపోతే ఇప్పుడన్నా సరే కొంచెం కాపులు ప్లీజ్ దండం పెడుతున్నా మీ అందరికీ, పవన్ కళ్యాణ్ వెంట నడవండి. పవన్ పవన్ కళ్యాణ్ వెంట నడవాల్సిన పనిలే, పవన్ కళ్యాణ్తో పాటు నడవండి చాలు. janasena ను janasena పార్టీ మన అందరిది, దాన్ని గెలిపించుకుందాం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారుతాయి. తెలుగు ప్రజలమే కదా మనందరం. ఒకసారి అర్థం చేసుకుందాం. ఎప్పుడు ఇల్లేనా ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా janasena అనే ఆల్టర్నేట్ అవుద్ది. మనం ఇప్పుడు బలంగా ఉండి ఆ పార్టీ వైపు నిలబడితే. ఇప్పుడు కూడా మనం వదిలేస్తే రెండు వేల పంతొమ్మిదిలో వదిలేసాం కదా, అలాగే వదిలిపెడితే ఇది మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా గిట్లాంటి పరిస్థితిలోనే ఉంటుంది janasena. మళ్ళీ అలాంటి పరిస్థితులు లేకుండా one and only Pawan Kalyan Janasena అవ్వాలి అంటే మనం ఇప్పుడు ఆ పార్టీని రెండు చేతులతో అలాగా మనమే పుష్ చేయాలి. ఆ పార్టీని అండగా ఉండాల్సిన టైం ఇది, అర్థం చేసుకోండి ప్లీజ్. మళ్ళీ మొదటికి తీసుకురాకండి. పవన్ కళ్యాణ్ ఎవరిని అన అంటాడో వాళ్ళను మాత్రమే ఆ మాటలు తాకుతాయి తప్ప ఎవ్వరు కూడా జన శ్రేణులు కానీ ఎవరు కూడా మీకు ఆపాదించుకొని మిమ్మల్ని అన్నాడని చెప్పేసి అనుకోకండి ప్లీజ్. చరణ్ టీవీ అనుకుంటా ఇంకొక ఛానల్ అన్న, చరణ్ టీవీ అనుకుంటున్నా. సో మిమ్మల్ని అనడు, అనలేడు, ఎందుకంటే మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నారు ఆ పార్టీ వెంబడ. మిమ్మల్ని ఎందుకంటాడు? ఆయన మీరు ఇచ్చిన సలహాలు ఏంది? మీరు ఏ సలహాలు ఇచ్చినా తనకు ఏదో మంచి చేకూర్చే సలహాలు ఇచ్చారు, సీక్రెట్గా ఇచ్చారు, ఇంకో రకంగా ఇచ్చి ఉంటారు. కానీ ఇది పబ్లిక్ ఏదో పబ్లిక్లో ఇచ్చిన వాళ్ళైతే కాదు కదా. మిమ్మల్ని ఎందుకంటాడన్న? మిమ్మల్ని అనడు. ప్లీజ్ జనసేనను నమ్మండి. కాపు యువకులు కానీ ఓటర్లు కానీ అందరూ కూడా నమ్మండి, అన్ని కులపోలు కూడా నమ్మండి. పవన్ కళ్యాణ్ గెలిపించండి. ఖచ్చితంగా చెప్తున్నా కదా, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన ఒకే ఒక్క రాజోలు స్థానంతో పవన్ కళ్యాణ్ వస్తున్నాడంటే ఉచ్చబోసుకుంది ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ పోనీ గెలిచాడా అంటే అది లేదు, ఒకే ఒక సీటు, అది కూడా రాజోలులో. ఆ ఒక్క సీటుతోటే తను వస్తున్నాడు అని అంటే అర్ధరాత్రిలో రోడ్లు వేయాల్సిన పరిస్థితి ycp ది. ఇప్పుడు ఇరవై నాలుగు స్థానాలు గెలిచి tdp తో పాటు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఆ ఇరవై నాలుగు నియోజకవర్గాలు మాత్రమే కాదు, ap మొత్తం చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలయికలో ఖచ్చితంగా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ మంచే చేయిస్తాడు. అక్కడ చంద్రబాబు చెప్తున్నా కదా, ఆ సభ చూస్తే అర్థమవుతుంది చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కు ఎంత మంచి ర్యాపో కెమిస్ట్రీ కుదిరిందో అర్థమైపోతుంది. పక్కా పవన్ కళ్యాణ్ మాటలు వింటాడు, రాష్ట్రానికి మంచి పనులు చేసే పనుల్లోనే నిమగ్నమవుతాడు. చంద్రబాబు ఏదన్నా కొంచెం వేరే వేరే ఆలోచనలు ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితిలో అవన్నీ పప్పులు ఉడకనివ్వడు. పవన్ కళ్యాణ్ మాత్రమే నడిపిస్తాడు రాష్ట్రాన్ని. ఎస్, నమ్మండి, నిజం ఇది. ఇట్లాంటి నిజాలు చెప్పకూడదు, కానీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అనిపించింది కాబట్టి నేను చెప్పిన. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జనసేనే ఉంటుంది, నమ్మండి. Thank you all. తప్పుంటే మాత్రం క్షమించండి, ఓకేనా? ఎవరైనా సరే. Thank you very much.